గమ్మంత అయిపోయిందటి.
మొత్తం అంటిస్తేగా మామయ్య గారు.
ఏంటి అంటించేసావు? గుడ్డ ముక్కకు మెరుపులా మొత్తం గమ్మబోట్లంతా అయిపోయింది.
ఫ్యాషను ఇప్పుడు ఇదే ట్రెండ్, అందరూ ఇలాగే మెరుపులు అంటించుకుని బట్టలు వేసుకుంటున్నారు అనమాట.
అయితే 5 సంవత్సరాలు రావాల్సిన గమ్మబోటల్ని 5 నిమిషాలు అవగొట్టేశావు. ఇదిగో ఆ మిగిలిపోయిన అన్నమితులు అంటించుకుంటే సరిపోయేది కదా.
<laughs> అయ్యో మామయ్య, అన్నం మెతుకులతో ఎలాగంటించుకుంటాం? It's too funny you know.
నా కొంప కొల్లేరు చేసేలా ఉన్నాడు.
అమ్మా ఎలాగుందే?
సూపర్.
మా నాన్న కాల్ చేస్తున్నాడు ఏంటి?
ఒరేయ్ ఇక్కడ మీ బామ్మర్ది ఏం చేస్తాడో తెలుసా?
నానా, వీడేదో చేసాడు.
5 సంవత్సరాలకు వాడవలసిన గంబోట్లు వాడేసి ఇక్కడ చిరిగిపోయిన చొక్కాలకి మెరుపులు అంటించుకుంటున్నాడు రా.
నాన్న గమ్మే కదా, వదిలే, మళ్ళీ కొనుక్కుందాం.
ఏంటి వదిలేయాలా? వదిలేస్తే లెక్కల్లో ఎంత బొక్క పడుతుందో తెలుసా? ఒరేయ్ రాసి పెట్టుకుంటా, సాయంకాలం వస్తే మొత్తం మాట్లాడుకుందాం.
సరే నాన్న, నేను ఇంటికి వచ్చాక మాట్లాడతాను.
వీళ్ళ ఫ్యామిలీ అంతా నా ఫ్యామిలీ సొమ్మంతా నాకేస్తున్నారు.
బేబీ మసాజ్ ఆయిల్లో ఉంది వర్జిన్ కోకోనట్ ఆయిల్.
అన్నయ్య గారు స్నాక్స్ అయిపోయాయి, ఇంకేమైనా ఉన్నాయా?
తినేస్తే అయిపోవేంటి మరి?
ఓ పాప్కార్న్ ఏమైనా ఉందా?
కారం డబ్బా తప్ప ఇంకేమీ లేవు, మొత్తం మీరు మీ కొడుకు తినేశారు.
అవునా? అయితే అల్లుడు గారికి ఫోన్ చేసి ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్ళి ఏమైనా తెమ్మని చెప్పాలి.
అదేంటి నాకు చెప్పకుండా వాడికి ఫోన్ చేసి?
ఏంటండి?
ఏమీ లేదు, నేను వాడితోనే మాట్లాడతాను.
ఏం పెంట పెట్టాడో ఏంటో.
ఒరే నువ్వేమో వాళ్ళు మన ఇంట్లో ఉంటే మనకి లాభం అన్నావు, వాళ్ళు మనకి నష్టం చేసే సంగతి పక్కన పెట్టు, ఏకంగా అడుక్కునే వాళ్ళు చేసేసేలా ఉన్నారా? ఆ బొంబాయి గాడేమో సంవత్సరాలు సంవత్సరాలు రావాల్సిన వస్తువుల్ని 5 నిమిషాల్లో అవగొట్టేస్తున్నాడు రా. ఇక ఈవిడిగారేమో నెల రోజులు రావాల్సిన ఫుడ్ని ఒక్క పూటలో మింగేస్తున్నారా.
నాన్న చెప్పేది నా.
ఏవండి, మా అమ్మ ఫోన్ చేసింది.
ఎందుకు?
ఇంట్లో స్నాక్స్ అయిపోయాయంట. సాయంత్రం వచ్చేటప్పుడు నెలకి సరిపడా తీసుకురమ్మంది. ఈ పూటకి ఏదోలా అడ్జస్ట్ అవుతుందంట.
నెల రోజులు సరిపడే స్నాక్స్ ఉంటే దాన్ని ఇల్లు అనరే, సూపర్ మార్కెట్ అంటారు.
సర్లే ఏదో ఒకటి మా అమ్మ చెప్పమంది చెప్పాను.
నాన్న,
ఇలాగైతే వాళ్ళని మనం అడాప్ట్ చేసుకోవడం కాదు, మనల్ని ఇంకోళ్ళు అడాప్ట్ చేసుకోవాలి.
కమల్,
నాన్న లైన్లో ఉండు. ఏంటి సార్?
ఇలా ఫోన్లు మాట్లాడటం తగ్గించి కంపెనీకి 10 కోట్లు నష్టం తగ్గిస్తాన్నావు. నువ్వు మాట్లాడే ఊపు చూస్తుంటే 10 కోట్లు కాదు 25 కోట్ల నష్టం వచ్చేలా ఉంది.
సారీ సార్, ఇంక రిపీట్ అవ్వకుండా చూసుకుంటా.
దీనికేం తక్కువ లేదు.
నా బతుకు.
ఏవండి, మా అమ్మ వేపిన జీడిపప్పు తీసుకురమ్మని చెప్పింది. అదైతే అస్సలు మర్చిపోద్దని చెప్పింది.
నాకు మా నాన్న, నీకు మీ అమ్మ కాల్ చేసి సావు కొడుతున్నారు కదే. మీ అన్నే చాలా బెటర్, ఒక్క కాల్ కూడా చేయలేదు.
అదిగో మీ అన్న కాల్ చేస్తున్నాడు. హలో,
నీకు వాట్సాప్లో స్కానర్ పెట్టాను, 18 రూపాయలు కొట్టు సిగరెట్కి.